అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఎదుర్కొంటున్న సమస్య నరదృష్టి. ఇంటి మీద నరదృష్టి కనుక ఉన్నట్లయితే ఆ ఇంట్లో ఏ పనులు చేసినా కూడా కలిసి రావు. ఇంటి మీద మనుషుల మీద దిష్టి ఉన్నట్లయితే ఎన్నో చెడు ఫలితాలు ఏర్పడతాయి. ఒక వ్యక్తి మీద దిష్టి కనుక ఉన్నట్లయితే జీవితంలో పైకి రావడం అనేది జరగదు. ఈ నరదృష్టి ఇంటి మీద కానీ వ్యక్తుల మీద కానీ నరదృష్టి ఉంది అన్న విషయము మనం ఎలా తెలుసుకోవాలి? నరదృష్టి ఉన్నప్పుడు ఇంట్లో ఎలాంటి సంకేతాలు కనపడతాయి? నరదృష్టి కలగకుండా మనం ఏం చేసుకోవాలి? అలాగే నరదృష్టి ఏర్పడినప్పుడు ఆ దిష్టిని పోగొట్టుకోవడానికి మనం ఏ పరిహారాలు చేసుకోవాలి? మొదలైన అనేక విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా ఇంటి మీద నరదృష్టి తగిలినట్లయితే ఎలాంటి సంకేతాలు కనపడతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఏదైనా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు ఎవరైనా మనల్ని చూసి వీళ్ళకేమి వీళ్ళు చాలా బాగున్నారు, వీళ్ళ పిల్లలు బాగా చదువుకొని వృద్ధిలోకి వచ్చారు అని ఇలా గనక మన గురించి 10 సార్లు అనుకున్నట్లయితే వెంటనే దిష్టి తగులుతుంది. అకస్మాత్తుగా మీరు చేస్తున్న పనుల్లో విజయం సాధించలేకపోయినా, ఇంట్లో పెళ్లి కావాల్సిన పిల్లలకు పెళ్ళిళ్ళు కాకపోయినా, చదువు తెలివితేటలు అన్నీ ఉన్నా ఉద్యోగాలు రాకపోయినా, అకస్మాత్తుగా అనారోగ్య సమస్యలు ఏర్పడినా ఇంటి మీద మీ మీద దిష్టి తగిలింది అని అర్థం చేసుకోవాలి. కొంతమందికి సడన్గా తలనొప్పి వస్తూ ఉంటుంది. అలా తలనొప్పి వచ్చి ఎన్ని మందులు వాడినా కూడా తగ్గదు. ఈ కారణాల వలన మన ఇంటి మీద దిష్టి తగిలింది అని అర్థం చేసుకోవాలి. ఇంటి మీద దిష్టి తగిలిందని మనకి ఏమాత్రం అనుమానం వచ్చినా వెంటనే మనం చేయాల్సిన ముఖ్యమైన పని ఇంటి ముందు బూడిద గుమ్మడికాయ కట్టుకోవటము. ఇంటి మీద ఎంత నరదృష్టి ఉన్నా తొలగించే శక్తి ఈ గుమ్మడికాయకు ఉంటుంది. మనం ఇంటి మీద దిష్టి ఎక్కువగా ఉన్నట్లయితే ఈ గుమ్మడికాయ వెంటనే కుళ్ళిపోతుంది. అలా కనుక గుమ్మడికాయ కుళ్ళిపోయినట్లయితే వెంటనే ఆ కాయను తీసేసి మళ్ళీ వేరే గుమ్మడికాయను కట్టుకోవాలి. గుమ్మడికాయను మనము ఇంటి ముందు కట్టుకోవాలి అని అనుకున్నప్పుడు అమావాస్య రోజు కనుక కట్టుకున్నట్లయితే చాలా మంచిది. ముందు రోజే గుమ్మడికాయను ఇంటికి తెచ్చుకొని ఆ గుమ్మడికాయను దేవుడి ముందు పెట్టి పూజ చేసి దాని మీద పసుపు రాసి కొంచెం కుంకుమ బొట్టు పెట్టి దానిని ఇంటి ముందు వేలాడతీయాలి. ఇలా గనక చేసినట్లయితే మీ ఇంటి మీద ఉన్న దిష్టి వెంటనే తొలగిపోతుంది. నరదిష్టితో బాధపడేవారు ఇంటి ముందు ఆంజనేయ స్వామి ఫోటోను పెట్టుకోవాలి. ఎలాంటి దుష్టశక్తులు ఇంట్లో ప్రవేశించకుండా చేసే శక్తి ఆంజనేయ స్వామికి ఉంది. అలాగే ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు 5 నిమ్మకాయలు ఇచ్చి దేవుడి ముందు పెట్టి పూజ చేసి ఆ నిమ్మకాయలను తీసుకొచ్చి ఇంటి ముందు కట్టుకోవాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఇంటి తలుపుల మీద స్వస్తిక్ గుర్తు వేసుకోవాలి. తలుపుల మీద స్వస్తిక్ గుర్తు ఉన్నట్లయితే ఆ ఇంట్లోకి ఎలాంటి చెడు ప్రవేశించదు. వాస్తు దోషాలు తొలగిపోయి ఎలాంటి చెడు జరగకుండా ఉండాలంటే ఇంటి ముందు వినాయకుడి చిత్రపటాన్ని పెట్టుకోవాలి.
ప్రతి శుక్రవారము ఒక నిమ్మకాయ తీసుకొని రెండుగా కట్ చేసి ఒక దాని మీద పసుపు, ఒక దాని మీద కుంకుమ వేసి దానిని ప్రధాన ద్వారానికి రెండు పక్కలా పెట్టాలి. ఇలా గనక చేసినట్లయితే ఇక ఎలాంటి చెడు శక్తులు కూడా మీ ఇంట్లో ప్రవేశించవు. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని తొలగించుకోవటానికి, ఎలాంటి దుష్టశక్తులు ఇంట్లో ప్రవేశించకుండా ఉండటానికి ప్రతి శుక్రవారం రోజు ఇల్లు తుడుచుకునే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసుకొని తుడుచుకోవాలి. ఇలా గనక చేసినట్లయితే ఇంట్లో ఎలాంటి చెడు శక్తులు ఉండవు. అలాగే ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు తీసుకొని ఇంట్లో ప్రతి మూల పెట్టాలి. ఇలా గనక పెట్టినట్లయితే ఇంట్లో ఉన్న దుష్టశక్తులను ఆ ఉప్పు లాగేసుకుంటుంది. ఇంటి ముందు కుక్కలు గనక ఏడుస్తూ ఉన్నట్లయితే ఆ సమీపంలో దుష్టశక్తులు ఉన్నాయని అవి సంకేతంగా మనకు తెలియజేస్తుంటాయి. అలాంటి సమయంలో ఓం నమ శివాయ మంత్రాన్ని జపించి మరునాడు శివాలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకున్నట్లయితే ఎలాంటి దుష్టశక్తుల ప్రభావము మీ ఇంటి మీద ఉండదు. కొంతమంది స్త్రీలు మర్నాడు ఉదయమే లేవటానికి బద్ధకం వేసి ముందు రోజు సాయంత్రమే ముగ్గులు వేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. రాత్రి సమయంలో ఇంటి ముందు ముగ్గులు వేస్తే ఆ ముగ్గులు దుష్టశక్తులను ఆకర్షిస్తాయి. అందువలన ఎప్పుడూ తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. విపరీతమైన నరదృష్టితో బాధపడేవారు ఒక నిమ్మకాయ తీసుకొని ఇంటి చుట్టూ 7 సార్లు తిప్పి ఆ నిమ్మకాయను ఎవరో తొక్కని ప్రదేశంలో పడేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. సడన్ గా అనారోగ్య సమస్యలు ఏర్పడినట్లయితే తప్పకుండా మీ మీద దృష్టి దోషం ఉందని అర్థం చేసుకోవాలి. బాత్రూంలో బకెట్టు ఖాళీగా ఉన్నట్లయితే ఇంట్లో వాస్తు దోషాలు ఏర్పడతాయి. అలాగే మనం బాత్రూంలో పెట్టుకునే బకెట్టు నలుపు రంగులో ఎప్పుడూ ఉండకూడదు. బాత్రూంలో మనము బాత్రూమ్ క్లీన్ చేసే బ్రష్లను, చీపుర్లను కొంతమంది బాత్రూంలోనే పెడుతూ ఉంటారు. అలా బాత్రూంలో ఎప్పుడూ చీపురు పెట్టకూడదు. అలా గనక పెడితే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. స్త్రీలు తలస్నానం చేసిన తర్వాత తప్పనిసరిగా సాంబ్రాణి పొగ వేసుకోవాలి. ఎందుకంటే స్త్రీల వెంట్రుకలకు దుష్టశక్తులను ఆకర్షించే శక్తి ఉంటుంది. ఎలాంటి పరిస్థితిలో కూడా స్త్రీలు జుట్టు విరగబోసుకొని బయటికి వెళ్ళకూడదు. ముఖ్యంగా అమావాస్య రోజు జుట్టు విరగబోసుకొని రాత్రిపూట బయట తిరగకూడదు. ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు అరికాలిలో కొద్దిగా కాటుక చొక్కా పెట్టుకుని వెళ్ళాలి. అలా గనక పెట్టుకున్నట్లయితే ఎలాంటి దృష్టి దోషాలు కానీ చెడు శక్తుల ప్రభావం కానీ మీ మీద పడకుండా ఉంటుంది. అమావాస్య రోజు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా దిష్టి తీసేసుకోవాలి. అమావాస్య రోజు పిల్లలను బయటికి తీసుకెళ్ళినట్లయితే వారి మీద దృష్టి దోషం పడే అవకాశం ఉంటుంది. దిష్టి దోషం కలిగిన వారికి కొబ్బరికాయ మీద కర్పూరాన్ని పెట్టి 3 సార్లు దిష్టి తీసి కర్పూరాన్ని వెలిగించినట్లయితే వారి మీద ఉన్న దృష్టి దోషం తొలగిపోతుంది. ప్రతిరోజు ఇంట్లోకి సూర్యకిరణాలు వచ్చేలా చూసుకోవాలి. ఉదయం వచ్చే సూర్యకిరణాలు ఇంటి మీద గనక పడినట్లయితే ఇంట్లో ఎలాంటి దుష్టశక్తుల ప్రభావము ఉండదు.
వారానికి ఒకసారి మీరు స్నానం చేసే నీటిలో కళ్ళుప్పు వేసుకొని స్నానం చేసినట్లయితే ఎలాంటి నరదృష్టి అయినా కూడా తొలగిపోతుంది. చిన్నపిల్లలకు ఎక్కువగా దిష్టి తగులుతూ ఉంటుంది. అలాంటి వారు ప్రతి ఆదివారం రోజున రాళ్ల ఉప్పులో కొన్ని ఆవాలు కలిపి పిల్లలకు దిష్టి తీయాలి. ఇలా చేస్తే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. కొంతమంది తలదువ్వుకున్న తర్వాత వెంట్రుకలను ఒక కవర్లో వేసి బాత్రూంలో ఉంచటమో లేదా ఇంట్లో పెట్టుకోవడం చేస్తూ ఉంటారు. అలా జుట్టు చిక్కు చేసిన వెంట్రుకలను ఇంట్లో ఎప్పుడూ పెట్టుకోకూడదు. ఇంట్లో గనక జుట్టు ఉన్నట్లయితే ఆ ఇంటి మీద దుష్టశక్తుల ప్రభావం పడుతుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ సంకేతాలు కనపడినట్లయితే ఇంట్లో దిష్టిదోషం ఉందని గ్రహించి దాని నివారణకు పరిహారాలను వెంటనే చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.